తాజాంశాన్ని చూస్తున్నాం. అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి, వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డిని పోలీసులు మూడో రోజు విచారించనున్నారు. కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్లో న్యాయవాది సమక్షంలో కాకాణి గోవర్ధన్ రెడ్డిని విచారించనున్నారు. కాకాణిపై అక్రమ మైనింగ్, పేలుడు పదార్థాల వినియోగం కేసులు నమోదయ్యాయి. ఫిబ్రవరి ఇరవై మూడున పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. అక్రమ మైనింగ్ కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డి ఏ ఫోర్గా ఉన్నారు. తొలి రోజు ఇరవై రెండు ప్రశ్నలు వేయగా కాకాణి నిర్లక్ష్యంగా సమాధానాలిచ్చారు. రెండో రోజు విచారణలో ముప్పై ఐదు ప్రశ్నలకు తెలియదంటూ దాటవేత ధోరణిలో జవాబులిచ్చారు. ఇవాళ్టితో కాకాణి గోవర్ధన్ రెడ్డి విచారణ గడువు ముగియనుంది. ఇవాళ సాయంత్రం విచారణ ముగిశాక వైద్య పరీక్షల అనంతరం కాకాణిని నెల్లూరు జిల్లా జైలుకు తరలించనున్నారు. రేపటితో కాకాణి గోవర్ధన్ రెడ్డి రిమాండ్ గడువు ముగియనుంది. ఆయన బెయిల్ పిటిషన్పై నెల్లూరు కోర్టులో విచారణ చేయనుంది. కాకాణి గోవర్ధన్ రెడ్డి కస్టడీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావును అడిగి తెలుసుకుందాం. రాజారావు, చెప్పండి, కాకాణి కస్టడీ పొడిగించే అవకాశం ఉందా?
నరేష, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పైన అక్రమ మైనింగ్, పేలుడు పదార్థాల వినియోగం, ఎస్సీ ఎస్టీ కేసులు ఈ రోజు మూడో రోజు పోలీస్ కస్టడీలో విచారణ ప్రారంభమైంది. కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్ లో కాకాని లాయర్ సమక్షంలో విచారిస్తున్నారు. డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు బృందం విచారణ చేస్తున్నారు మూడు రోజుల నుంచి. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పైన ఫిబ్రవరి ఇరవై మూడున పొదలకూరు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. అక్రమ మైనింగ్ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నారు. మొత్తం పదకొండు మంది పైన కేసు నమోదైతే నాలుగో నిందితుడిగా మాజీ మంత్రి కాకాని ఉన్నారు. నెల్లూరు డిఎస్పీ కార్యాలయం నుంచి మూడు సార్లు నోటీసులు ఇచ్చినా కాకాని స్పందించలేదు. బెంగళూరులో మే ఇరవై ఐదున అరెస్ట్ చేశారు. ఇరవై ఆరున న్యాయస్థానంలో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఈ మూడు రోజుల కస్టడీకి అనుమతిస్తూ నెల్లూరు కోర్టు న్యాయస్థానం తీర్పు చెప్పింది. అయితే ఇది ఇవాళ మా మొదటి రోజు, ఇది రెండో, ఇవాళ మూడో రోజు ఈ విచారణ అనేది కొనసాగుతుంది. అంటే మొదటి రోజు విచారణలో కూడా ఎటువంటి కాకాని మొత్తం ఇరవై రెండు ప్రశ్నలు పోలీసులు వేశారు. ఈ ఇరవై రెండు ప్రశ్నలకు సంబంధించి కూడా తెలియదు అనే సమాధానంతో ముక్తసరిగా సమాధానాలు ఇచ్చారు. అయితే అదేవిధంగా రెండో రోజు నిన్న నిన్న కూడా ఇదే విధమైన అంటే మరో అదనంగా ఇరవై రెండు ప్రశ్నలతో పాటు పదమూడు ప్రశ్నలు కలిపి మొత్తం ముప్పై ఐదు ప్రశ్నలు వేయడం జరిగింది. ఈ ముప్పై మూడు ప్రశ్నలు కూడా కాకాని ఎటువంటి ఆ సమాధానం చెప్పకుండా నాకు తెలియదు, మా లాయ మా న్యాయవాదికి అడగండి అనే సమాధానాలు మాత్రమే ఇచ్చారు. ఈ పోలీసులు ఈ రెండు రోజులు కూడా ఎలాంటి సమాచారం ఆ మాజీ మంత్రి కాకాని నుంచి సేకరించలేకపోయారు. ఈ దీంతో ప్రధానంగా ఈ రెండో రోజు వాటిని మళ్లీ మళ్లీ కూడా పోలీసులు అడిగారు. మైనింగ్ అక్రమాల్లో రాష్ట్ర స్థాయి అధికారుల పాత్ర ఉందా అనేది కూడా ఇండైరెక్ట్ గా సమాచారం సేకరించే ప్రయత్నం అనేది చేశారు. రాష్ట్ర స్థాయి నాయకుల గురించి అడిగినప్పుడు మాత్రం మౌనంగా ఉన్నారు తప్ప ఎటువంటి వారికి సంబంధించిన నగదు బదలాయింపులు జరిగాయా, వారికి ఎక్కడ మీ అకౌంట్ లో కొందరిని పదకొండు మంది నిందితులుగా ఉన్న వారిని కూడా విచారిస్తే అందులో ఆరుగురు వారి అకౌంట్ లో సంబంధించి నగదు బదలాయింపు జరిగినట్లు కూడా కొన్ని సాక్ష్యాధారాలు కూడా పోలీసులు కాకాని ముందు ఉంచారు. వాటికి కూడా ఆధారాలు చూపించిన వాటికి మాత్రం మౌనంగా ఉన్నారు. మిగతా మిగిలిన ప్రశ్నలకి విని అక్రమ తరలింపు, ఆ క్వార్జ్ తరలింపు వీటన్నిటి మీద మాత్రం నాకు తెలియదు అనే సమాధానాలు ఎక్కువగా ముక్తసరిగా చెప్పడం అనేది ఆ జరిగింది. వారి వాంగ్మూలాలు కూడా పోలీసులు ఆ ఇంతకుముందే రికార్డ్ చేసి ఉన్నారు. ఈ ఆరుగురివి ఈ వారి ఖాతా లావాదేవీలు, బ్యాంకు అన్ని జెరాక్స్ కాపీలు కూడా ఈ విచారణలో ఆ చూపించడం అనేది జరిగింది. కొన్ని మైనింగ్ ప్రక్రియ జరిగినప్పుడు కానీ సీసీ ఫుటేజీ, పత్రికల్లో వచ్చిన వార్తలు, అప్పట్లో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సత్యాగ్రహం చేసిన ఆ సంఘటనలు, విజువల్స్ వీటన్నిటిని కూడా టీవీలలో వచ్చిన అన్ని కూడా ఆ కాకాని ప్రెస్ మీట్లు పెట్టిన వీడియోలు కూడా కొన్ని వాటిని కూడా అడిగి ఆ రెండో రోజు కొంచెం ఆ వాడిగా వేడిగా పోలీసులు ప్రశ్నలు సంధించారు. అయినా ఎంత ప్రయత్నించినప్పుడు కూడా సమాధానాలు మాత్రం ముక్తసరిగానే చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా A one, A two, A three నిందితుల నుంచి కొన్ని సేకరించి ఉన్నారు పోలీసులు. వాటిలో పక్కా ఆధారాలు కూడా వారి నుంచి ఉండడంతో కూడా వాటిని చూపించడం కొంత కాకాని కొంచెం ఉక్కిరి బిక్కిరి కావడం అనేది జరిగింది. అయితే ప్రధానంగా ఈ ముగ్గురికి బెయిల్, ముగ్గురికి ఈ రుస్తుం మైన్స్ లో అక్రమ మైనింగ్ వ్యవహారంలో కేసు సంబంధించి ఒక ముగ్గురికి బెయిల్ మంజూరైంది. ఇందుకు ఇందులో ప్రధానంగా వీరు ఆ ముగ్గురికి హైకోర్టు బెయిల్ మంజూరు చేశారు. A one, A two, A three, A five లు బెయిల్ ఉండగా అరెస్ట్ అయిన రిమాండ్ లో ఉన్న A six Aravind Reddy, A seven Karunakar రెడ్డితో పాటు మస్తాను, ఈ ముగ్గురికి నిన్న రెండు రోజుల క్రితం వారికి బెయిల్ రావడం జరిగింది. వారు కారాగారం నుంచి వారిని బయటికి పంపించారు. అయితే ఇవి ఈ రోజుతో ఈ మూడో రోజు విచారణ ఐదు గంటలకి ఆ ముగుస్తుంది. ఐదు గంటల తర్వాత తిరిగి వైద్య పరీక్షలు నిర్వహించి జిల్లా కేంద్ర కారాగారానికి కాకాన్ని తీసుకుని వస్తారు. ఆ అదేవిధంగా రేపటికి తొమ్మిదో తేదీ రిమాండ్ ఆ గడువు ముగుస్తుంది, పద్నాలుగు రోజుల గడువు. ఆ రేపు నెల్లూరు కోర్టులో ఈ కేసు మరలా బెయిల్ కూడా కాకాని న్యాయవాది బెయిల్ కూడా దరఖాస్తు చేస్తున్నారు. ఈ బెయిల్ విచారణ కూడా రేపు ఉంటుంది. అదేవిధంగా రిమాండ్ పొడిగింపు కూడా రేపే ఉంటుంది. అన్నాదిశ.
ధన్యవాదాలు రాజారావు.